Hi, hello, welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి పెద్ద కష్టం వచ్చి పడిందండి పాపం. ఆయనకి అటు చూస్తే అన్నయ్య, ఇటు చూస్తే కూటమి. దాంతో ఆయన అటు కత్తెరలో ఇరుక్కున్నట్టుగా ఉంది. ఎందుకంటే ఎలా అంటే గురువారం నాడు అనూహ్యంగా అసెంబ్లీ వేదికగా జరిగిన పరిణామాలు అటు తిరిగి ఇటు తిరిగి ఇప్పుడు మెగా బ్రదర్స్కి చుట్టుకునేలాగా అనిపిస్తుంది. అసెంబ్లీలో రాష్ట్రంలో సినీ పరిశ్రమ అభివృద్ధి కోసం జరిగిన చర్చలో బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ పాల్గొని చేసిన కామెంట్స్, ఆ మీద అది తప్పు అంటూ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ చేసిన కామెంట్స్, ఆ తర్వాత వెంటనే చిరంజీవి రిలీజ్ చేసిన లెటర్, ఇవన్నీ ఇప్పుడు రాజకీయంగా మంట పుట్టిస్తున్నాయి. దాంతో ఈ విషయం కాస్త బాలకృష్ణ వర్సెస్ చిరంజీవిగా మారిపోయింది. సినీ ప్రముఖులు తను కలవడానికి వెళ్ళినప్పుడు జగన్ సీఎం హోదాలో వారిని అవమానించారన్నది గత మూడు నాలుగేళ్లుగా ఏపీలో ఆనాటి విపక్షం, ఈనాటి అధికార పక్షం చేస్తున్న పెద్ద ఆరోపణ. సినీ పెద్దగా మెగాస్టార్ చిరంజీవి విషయంలో జగన్ అమర్యాదగా వ్యవహరించారన్నది తరచూ చేస్తున్న ఆరోపణ. వారు వీరు చేయడం కాదు, ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ అనేక వేదికల మీద తన పార్టీ మీటింగ్లో కూడా ఇవే మాటలు చెప్తూ వచ్చారు. అత్యున్నత స్థాయిలో ఉన్న తన అన్నగారిని జగన్ రెండు చేతులు జోడించి దండం పెట్టుకున్న చేశారని పవన్ పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా చేశారు. జగన్ ఈగోని సాటిస్ఫై చేసుకోవడం కోసం ప్రముఖులను పిలిపించుకొని ఆ విధంగా వ్యవహరిస్తారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అదే సమయంలో అలాంటిది ఏమీ జరగలేదని వైసీపీ నేతలు ఆనాడు ఖండించారు. కానీ కూటమి పెద్దలు మాత్రం ఇదే విషయాన్ని జనంలోకి బలంగా తీసుకెళ్లారు. అయితే ఆనాడు చిరంజీవి నుంచి అసలు ఏం జరిగింది అన్న దాని మీద వివరణ అయితే రాలేదు. దాంతో చిరంజీవికి అవమానం జరిగిందని అంతా నమ్మారు కూడా. ఆనాడు జరిగింది సినీ ప్రముఖులకు అవమానం అన్నది అంతలా ప్రచారం జరగబట్టే బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు కూడా సభా వేదికగా గురువారం మరోసారి ఇదే విషయాన్ని ప్రస్తావించారు. చిరంజీవి వంటి వారిని ఎక్కడో ఆపేశారని, అంతేకాదు ముఖ్యమంత్రి మాట్లాడరని, సినిమాటోగ్రఫీ మంత్రి మాట్లాడుకోవాలని చెప్పారని కూడా కామినేని అన్నారు. అయితే ఈ పరిణామాల పట్ల ఆగ్రహించిన చిరంజీవి గట్టిగా మాట్లాడటంతోనే జగన్ చివరికి వచ్చారని, కలిశారని ఆయన చెప్పారు. ఆ సమయంలో సభ సభలో ఉన్న బాలయ్య అనూహ్యంగా ఇష్యూ ఎంట్రీ అయ్యారు. ఆయన లేచి మాట్లాడుతూ కామినేని శ్రీనివాస్ చెప్పింది తప్పని ఖండించారు. చిరంజీవికి అవమానం జరిగిందన్నది వాస్తవమే అని చెబుతూనే అక్కడ ఎవరూ గట్టిగా మాట్లాడింది ఎవరూ లేదని చిరంజీవి మీద కూడా సెటర్లు వేశారు. దాంతో ఈ ఇష్యూ ఇప్పుడు కొత్త టర్న్ తీసుకుంది. ఇక్కడ కూటమి కూడా విధంగా ఇరుకున పడిందనే అంటున్నారు. అప్పుడెప్పుడో ఐదేళ్ల క్రితం అంటే రెండు వేల ఇరవై ఆగస్టు సమయంలో జగన్తో తాడేపల్లి జరిగిన మీటింగ్లో ఏం జరిగిందన్నది మెగాస్టార్ చిరంజీవి ఒక లేఖ రిలీజ్ చేశారు. అంతేకాదు ఆయన తనకు ఎక్కడా కూడా అవమానం జరగదని క్లారిటీ కూడా ఇచ్చారు. జగన్ తనను సాదరంగా ఆహ్వానించారని చెప్పారు. ముందు ఆయన తన ఇంటికి పిలిపించి అన్ని విషయాలు చర్చించారని కూడా, ఆ తర్వాత పది మంది దాకా సినీ ప్రముఖులు కలిశామని కూడా చిరంజీవి నాటి సంఘటనను వివరించారు. ఆ సమయంలో సినిమా రంగం ఎదుర్కొంటున్న సమస్యలను జగన్ పరిష్కరించారని కూడా చెప్పారు. ఇక టికెట్ల రేపు పెంపు కూడా జరిగిందని గుర్తు చేశారు మెగాస్టార్ చిరంజీవి.
మెగాస్టార్కి అవమానం జరిగిందని జగన్ పిలిచి మరి ఆయన్ని ఇబ్బంది పెట్టారని గత ఐదేళ్లుగా పవన్ చాలా చోట్ల ప్రచారం చేశారు. ఇప్పుడు అదే అన్నయ్య జరిగి ఇప్పుడు అదే అన్నయ్య జగన్ను వెనకేసుకొచ్చారు. ఎక్కడ అవమానం జరగదని చెప్పుకొచ్చారు. అంతేకాదు, చిరంజీవి మరో మాట అన్నారు. తాను సామాన్యుడి నుంచి ముఖ్యమంత్రి దాకా ఎవరి దగ్గరైనా గౌరవం ఇచ్చి పుచ్చుకుంటా అని చెప్పారు. అంటే తాను జగన్ గౌరవం ఇచ్చాను, అలాగే పుచ్చుకున్నా అని చెప్పారు. మరి ఇష్యూ ఇంత క్లియర్గా క్లారిటీగా చెప్పాక కూటమి వాదంతో పాటు పవన్ వాదన కూడా తేలిపోతున్న వేళ మెగాస్టార్ ఇచ్చిన ఈ వివరణకు పవన్ రియాక్షన్ ఏంటన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. సినీ ప్రముఖులను జగన్ అవమానించారన్నది బాలయ్య వాదన, అదే కూటమి వాదన కూడా. తేడా ఎక్కడొచ్చిందంటే చిరంజీవి గట్టిగా ఏం మాట్లాడలేదన్న దగ్గరే. ఆ పాయింట్ మీదనే మెగాస్టార్ రియాక్ట్ అయ్యి మొత్తం సీన్ టు సీన్ చెప్పేశారు. పవన్ అయితే తాను ఇంతకాలం చెప్పిన దాని ప్రకారం అలాగే కూటమి వాదన ప్రకారం చూస్తే బాలయ్య చెప్పింది రైట్ అనాలి. ఎందుకంటే జగన్ అవమానించారని బలంగా చెబుతుంది ఆయన కూడా ఆయనే. అదే సమయంలో తన అన్న మీద బాలయ్య చేసిన సెటరికల్ కామెంట్స్ని ఆయన ఎలా అంగీకరించారు అన్నది కూడా మరో ప్రశ్న. నిజానికి చిరంజీవి విషయంలో ఎక్కడో మండి మొత్తం మ్యాటర్ చెప్పారు అంటున్నారు. పదే పదే సినీ ప్రముఖులను అవమానించడం ఒక ఇష్యూగా చేయడంతో ఆయన చెప్పాల్సినంత చెప్పేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ తేల్చుకోవాల్సి ఉంది. తన అన్నను జగన్ అవమానించారన్న మాట మీద ఈ రోజుకి నిలబడితే మాత్రం బాలయ్య చెప్పింది కరెక్ట్ అని ఆయనకే సపోర్ట్గా ఉండాలి. పైగా కూటమిలో కీలకంగా ఉంటూ డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్కి ఇది అనివార్యం కూడా. మొత్తం మీద చూస్తే పవన్కి ఈరోజు నోరు విప్పేది ఉండదు, కానీ ఈ ఇష్యూలు ఇరుకుని పడి నలుగుతుంది మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణే అంటున్నారు. ఎందుకంటే అన్నకు అవమానం జరిగిందని ఏపీ వ్యాప్తంగా చెబుతూ జగన్ మీద తీవ్ర విమర్శలు చేసిన పవన్ కళ్యాణ్ మాటలు కూడా చిరంజీవి ఇచ్చిన క్లారిటీ తేలిపోయాయి.